అయితే సెప్టెంబర్ 8 సెప్టెంబర్ 21 మధ్య మనకి మహాలయ పక్షాలు ఉన్నాయి. మహాలయ అమావాస్యతోటి మనకి పూర్తవుతాయి. అయితే మహాలయ పక్షాల ప్రాశస్తం ఏంటి? అయితే దేవతలకు కృతజ్ఞతలు తెలపాలి మనం. ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వాళ్ళని పితృయజ్ఞం ద్వారా మనం తృప్తిపరచాలి. వీటితో పాటు మనతోటి మనుషులకు అనేక రకాల సహాయపడుతూ ఉంటాయి. పశుపక్షాదులు ఇవన్నీ కూడా వాటిని భూతయజ్ఞం అంటాం, వాటికి మనం సమర్పించడం. అయితే కనీసం ఒక్కరోజు ఒక్క అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి మహాలయ పక్షాలన్నింటిలో కూడా. దీన్నే మనము మనుష్య యజ్ఞం అంటాం. వేదాలు నేర్చుకుని ఆమ్నాయం చేయాలి, బోధించాలి. దీన్ని మనం దేవయజ్ఞం అంటాం. అందరి బల్పున దేవయజ్ఞం చేయడం కొందరి పని, అందరూ చేయవలసింది మాత్రం భూతయజ్ఞం. అన్ని ప్రాణుల యందు ప్రేమ, దయ కలిగి ఉండాలి, వాటికి ఆహారం అందించాలి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చేయవలసిందే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మ ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపినట్టయితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. అయితే తిరుక్కురళ్ అని రచించినటువంటి తమిళ కవి తిరువళ్ళువర్ కూడా అదే చెప్తూ ఉంటారు. ఏంటి అంటే మన పితృదేవతలు, తాత ముత్తాతలు వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోవాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ అని మనం వేదం చెప్తోంది. అంటే తల్లిదండ్రులు దైవ సమానులు, వాళ్ళని ఎప్పటికీ కూడా దూషించకూడదు. వాళ్ళు ఎంత చెడ్డవారైనప్పటికీ వాళ్ళని నిందించడము పనికిరాదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా మనకి తల్లిదండ్రులే దేవతా సమానులే. అయితే వాళ్ళు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాత తప్పకుండా వైదికంగా మనకు శ్రాద్ధకర్మలు చేయాలి. శ్రాద్ధకర్మను ఎవరైతే నిరసిస్తారో వాళ్ళని తల్లిదండ్రులు కాపాడుకోవాలి. వైదికంగా శ్రాద్ధకర్మల్ని తప్పకుండా చేయాల్సిందే. మనం సమర్పించేటువంటి నువ్వులు, నీళ్లు, అన్నపిండాలు, ఫలాలు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వాళ్ళు వచ్చి ఎప్పుడు తినలేదు కదా అని మాట్లాడుతూ ఉంటారు. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారము మరలా జన్మించి ఉంటే వాళ్ళ కోసం ఇవన్నీ చేయడం పిచ్చి పని అని కొంతమంది వాదిస్తూ కూడా ఉంటారు. అయితే దీనికోసం మీకు ఒక కథ చెప్తాను. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్నటువంటి పట్టణానికి పై చదువులకు పంపిస్తాడు. కొన్ని రోజుల్లో ఫీజు కట్టాలని చెప్పి అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని లేఖ రాస్తాడు. తండ్రి కలవరపడతాడు అనమాట. అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమస్తా గారికి డబ్బులు ఇచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బును తన కొడుక్కి పంపమంటాడు. డబ్బులకి కన్నాలేసి అందులోంచి తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతారు.
అది అతనికి చేరుతుంది అని చెప్పేస్తాడు. ఆ రైతు మళ్ళీ కలవరపడతాడు. డబ్బులు అక్కడ ఉన్న గల్లాపెట్టెలోనే ఉంది కదా, డబ్బుల్ని మూటగట్టి ముడి వేయలేదు, అతనేమో గుమాస్తా మీరు ఇచ్చిన డబ్బులు నేను ఇచ్చినవి ఇక్కడే ఉన్నాయి కదా, వాటి కన్నం కూడా మీరు చేయలేదు, మరి మా అబ్బాయికి ఎట్లా పంపుతారు అని అడుగుతాడు. అప్పుడు గుమాస్తా అతడితో మీ అబ్బాయికి చేరుతుందని భరోసా ఇస్తాడు అనమాట. తర్వాత అతను సందేశాన్ని పంపుకుంటాడు, మునిగిపోతాడు పనిలో. అయితే పల్లెటూరు రైతు సమాధాన పడడు అనమాట. కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడుతుంది. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం కూడా అట్లాంటిదే. శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధము పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు. వాళ్ళు ఆవులుగా పుట్టినట్టయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దాన రూపంలో అందుతుంది. పరమాత్మ అగ్ని ప్రకారం సంబంధించినటువంటి దేవతలు వాళ్ళకి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలని లేదు, అది వారికి చెందుతుంది అంతే. ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకి చేర్చబడింది కదా. అట్లాగే ఈ దేశంలో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు అని లేకపోయినా మనం ఇచ్చిన రూపాయలు అక్కడ డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడేటువంటి వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈశ్వరుడి వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినటువంటివి వాళ్ళకే చెందుతాయి. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞత భావము, శాస్త్రంలో నమ్మకం, శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చెయ్యాలో అలాగే చేయాలి. మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేయాలో వాళ్ళకి చేరుతుందా? నేను నా ఇష్టం వచ్చిన చిరునామా రాస్తాను, పోస్టు డబ్బాలో వేయను, మా ఇంట్లో ఉన్న డబ్బాలు వేస్తానంటే అది చేరదు. ప్రేమ, భక్తి, జ్ఞానం వంటి స్థితులను ఎటువంటి నియమం లేదు. కానీ ఫలం ఆశించి చేసేటువంటి ఏ కర్మకైనా సరే నియమం అవసరము. ఆ నియమాల్ని తెలిపేదే శాస్త్రం. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసినటువంటి శ్రాద్ధము తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. మరి ఈ మహాలయ పక్షాల్లో సెప్టెంబర్ 8 నుంచి 21 వరకు మీరందరూ కూడా మీ పితృదేవతలను పూజించండి. వాళ్ళకి శ్రాద్ధకర్మలు లేదా పిండ ప్రదానాలు లేదా వాళ్ళకి ఆహారం ఇవ్వడం, వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయడము, భూతయజ్ఞము పశుపక్షాదులకి, గోమాతలకి, కుక్కలకి, పిల్లులకి, అలాగే జలచరాలకు, చేపలకు, వాటికి అన్నిటికీ కూడా ఆహారాన్ని సమర్పించండి. మీకు తప్పక పితృదోష నివారణ జరుగుతుంది.